లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
Hi, I'm Doctor Teja, chiropractitioner, physiotherapist, acupuncturist and osteopath doctor. So ఇంతకుముందు మనం చాలా వీడియోస్ చేసామండి. అందులో I mean longevity గురించి కానీ, అంటే లాంజివిటీ అంటే మనిషి ఎక్కువ కాలం బ్రతకడం ఎలా, దాంతోపాటు వైటమిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అండ్ డిస్క్ బల్జ్ వల్ల వచ్చే మనకి ఈ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఈవెన్ పేషెంట్స్ ఫీడ్బ్యాక్ కానీ, అలానే మనకి ఇంతకుముందు చాలా టాపిక్స్ డిస్కస్ చేసాం, ఈవెన్ న్యూరో ట్రాన్స్మిటర్స్ గురించి కానీ. సో ఈరోజు మీకు డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే ఈ క్రాకింగ్ సౌండ్స్ అన్నమాట. అంటే చాలామంది పేషెంట్స్ ఈ మధ్య క్లినిక్ వచ్చినప్పుడు అడగడం జరిగింది, అంటే జాయింట్స్లో మనకి టక్ టక్ మన సౌండ్స్ వస్తాయి కదా, I mean cracking sounds అంటాం, ఈ జస్ట్ లైక్ పాప్ సౌండ్స్ అంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ లేవగానే కూడా మనకి ఒళ్ళు విచ్చుకున్నప్పుడు కూడా సౌండ్స్ వస్తుంటాయి స్పైన్లో నుంచి. అలానే మనకి ఎస్పెషల్లీ ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, నీ జాయింట్లో కూడా చాలా మందికి సౌండ్స్ వస్తుంటాయి, మనకి క్రాక్ సౌండ్స్ అని వస్తాయి. సో ఇది దేని వల్ల వస్తుంది అని వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు, సో దీని మీద నెక్స్ట్ వీడియో చేద్దామని చెప్పి సో ఈ క్రాక్ సౌండ్స్ మీద చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ knee joint తీసుకుందాం. ఈ క్రాక్ సౌండ్స్ దేని వల్ల వస్తున్నాయి అనేది చూసుకుంటే మనకి ఈ joints మధ్యలో మనకి ఇప్పుడు జాయింట్ పైన ఏంటిది, జాయింట్ క్యాప్సుల్ అనేది ఉంటుంది. సో మనకి ఇంకొకటి ఏంటంటే ఈ జాయింట్ ఫ్రీగా మూవ్ అవడానికి ఒక లిక్విడ్ ఉంటుంది, దాన్నే మనం సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం అన్నమాట. సో ఈ సైనోవియల్ ఫ్లూయిడ్లో చాలా కంపోనెంట్స్ ఉంటాయి, అందులో మనకి గ్యాస్ కూడా ఉంటుంది. సో ఎస్పెషలీ ఈ గ్యాస్లో మనకి నైట్రోజన్ అండ్ కార్బన్ డైఆక్సైడ్ అనేది ఉంటుంది అనమాట. సో ఇవి ఏమవుతుంది మనకి ఈ జాయింట్ ఈ I mean synovial ఫ్లూయిడ్లో micro bubbles, gas bubbles అంటాం, చిన్నగా గ్యాస్ బబుల్స్ లాగా ఫామ్ అయినప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సడన్గా ఫింగర్స్ ఇలా స్ట్రెచ్ చేసినప్పుడు కానీ ట్విస్ట్ చేసినప్పుడు కానీ సౌండ్స్ వస్తుంటాయి కదా. సో ఒక మేజర్ థియరీ చెప్పేది ఏంటంటే, సో ఇదే ఎగ్జాక్ట్ రీజన్ అది కాదు, బట్ ఇది కూడా ఒక రీజన్ అవ్వచ్చు అని చెప్పి ఒక మేజర్ థియరీ ప్రకారంగా చూసుకుంటే. సో ఎప్పుడైతే మనం ఈ స్ట్రెచ్ చేసినప్పుడు కానీ సడన్గా ట్విస్ట్ చేసినప్పుడు కానీ ఈ గ్యాస్ బబుల్స్ బర్స్ట్ అయ్యి ఆ సౌండ్ అనేది వస్తుంది అని చెప్పేసి ఒక మేజర్ థియరీ. ఇది కూడా ఒక కాజ్ ఉండొచ్చు మనకి సౌండ్స్ రావడానికి ఈవెన్ జాయింట్స్లో అని. ఇంకొక థియరీ ప్రకారంగా చూసుకుంటే ఈవెన్ 2020లో ఈ క్రాకింగ్ సౌండ్స్ వస్తున్నప్పుడు ఎంఆర్ఐస్ ఎక్స్రేస్ చూసి ఇది దేని వల్ల వస్తుంది ఎగ్జాక్ట్గా అని చెప్పి ఆ క్రాక్ సౌండ్స్ వస్తున్నప్పుడు ఎంఆర్ఐస్ ఈవెన్ ఎక్స్రేస్ తీసినప్పుడు ఇంకొక రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే మనకి చాలా వరకు ట్రైబో న్యూక్లియేషన్ అంటాం. అంటే the name ట్రైబో న్యూక్లియేషన్ అంటే గ్యాప్ క్రియేషన్ అనమాట. అంటే మనం సడన్గా ఇలా స్ట్రెచ్ కానీ ట్విస్ట్ కానీ joints చేసినప్పుడు ఈ joints మధ్యలో గ్యాప్ అనేది క్రియేషన్ అనమాట. అంటే గ్యాప్ అనేది కొంచెం డెవలప్ అవుతుంది, దాన్నే మనం ట్రైబో న్యూక్లియేషన్ అంటాం. సో దాని వల్లనే ఈ సౌండ్ వస్తుందని చెప్పేసి 2020లో ఒక రీసెర్చ్ ప్రకారంగా మనకు తెలిసింది. సో ఇవి రెండు మేజర్ రీజన్స్ అండి. ఒకటి మనకి ఎస్పెషల్లీ ఈ గ్యాస్ బబుల్స్ బర్స్ట్ అయినప్పుడు సౌండ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అదర్వైజ్ ఇంకోటి ట్రైబో న్యూక్లియేషన్, మనం సడన్గా ట్విస్ట్ కానీ అలానే స్ట్రెచ్ చేసినప్పుడు ఈ గ్యాప్ ఇంక్రీజ్ అయినప్పుడు కూడా, ఈ గ్యాప్ క్రియేట్ అయినప్పుడు కూడా మనకి ఈ సౌండ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దాన్నే మనం ట్రైబో న్యూక్లియేషన్ అంటాం అన్నమాట, ఈ క్రాకింగ్ సౌండ్స్. అయితే ఇంకా మన ఫ్యాక్ట్స్ చూద్దాం. అంటే ఈ క్రాకింగ్ సౌండ్స్ వస్తే ఏమన్నా మనకి డేంజరా, అంటే దీనివల్ల ఏమైనా ప్రమాదమా క్రాకింగ్ సౌండ్స్ వల్ల అంటే, ఇక్కడ మనకి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా మనకి ఎటువంటి పెయిన్ లేదు, ఎటువంటి సిమ్టమ్స్ లేవు, క్రాకింగ్ సౌండ్స్ వస్తున్నప్పుడు దానివల్ల మనం పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. అదే మనకి జాయింట్లో పెయిన్ ఉంది, సౌండ్ వస్తుందంటే సో లోపల ఏదో ప్రాబ్లం ఉంది, ఆ టైంలో మనం ఇన్వెస్టిగేషన్స్కి వెళ్ళడం, ఏమైనా ఎక్స్రేస్ కానీ ఎంఆర్ఐస్ కానీ తీసి చూసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి రీసెంట్గా ఏంటంటే ఈ రీసెర్చ్లో చెప్పడం ఏం జరిగిందంటే ఒక 50 మెంబర్స్ని ఈ క్రాక్ చేసే ఒక 40 years నుంచి మామూలుగా joints క్రాక్ చేస్తూ ఉంటారు కదా రెగ్యులర్గా. సో కొంతమందిని ఇంకొక 50 మెంబర్స్ని నాన్ క్రాకింగ్ అంటే మామూలుగా joints సౌండ్స్ రాని వాళ్ళ నుంచి కంపేర్ చేసి ఎక్స్రేస్ ఎంఆర్ఐ తీసి చూస్తే ఇద్దరిలో పెద్ద ప్రాబ్లం ఏం లేదు, అంటే జాయింట్ స్పేస్ అంతే ఉంది, పెద్దగా ఇబ్బంది లేదు అన్నమాట. సో అంటే వీటి వల్ల మనకి క్రాకింగ్ సౌండ్స్ వల్ల వచ్చే ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇందులో ఫ్యాక్ట్స్ ఏంటంటే క్రాకింగ్ సౌండ్స్ వచ్చే వాళ్ళలో నొప్పులు తొందరగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే మనకి ఈ సౌండ్స్ రాని వాళ్ళలో, సౌండ్స్ వచ్చే వాళ్ళలో ఈ ఫ్యాక్ట్స్ చూసుకుంటే ఇందులో వీళ్ళలో కొంచెం పెయిన్ తొందరగా వచ్చే అవకాశం ఉందని మాత్రం తెలుస్తుంది అన్నమాట. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేకపోతే దీనివల్ల వచ్చే మనకి డేంజర్స్ ఏమి ఉండవండి. కాకపోతే అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీ జాయింట్లోనే చూద్దాం, మనకి క్రాక్ సౌండ్ వస్తుంది. సో ఇది కామన్గా ఏంటి నీ డిజనరేషన్లో చూడొచ్చు ఈ క్రాక్ సౌండ్స్ అనేది. మామూలుగా మనకి కామన్గా మోకాలు అరుగుదల ఉన్నప్పుడు కూడా వస్తుంటాయి. అలానే మనకి ఈ లిగ్మెంట్ ఇంజురీస్ అంటాం. అంటే మన ఫర్ ఎగ్జాంపుల్ నీ జాయింట్లో చూసుకుంటే మనకి ముందు వెనుక క్రుషియేట్ లిగ్మెంట్స్, అలానే సైడ్లో కొలాటరల్ లిగ్మెంట్స్ అనేది ఉంటాయి. సో ఈ లిగ్మెంట్ టియర్స్లో ఇంజురీస్లో కూడా మనకి సౌండ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే మనకి మెనిస్కస్ ఇంజురీలో అంటే కుషన్లా ఉంటుంది మనకి నీ జాయింట్లో, ఈవెన్ మెనిస్కస్ ఇంజురీలో వచ్చినప్పుడు కూడా ఈ క్రాక్ సౌండ్స్ రావచ్చు. అలానే కామన్గా టెండినైటిస్లో కూడా చూస్తాం. మన షోల్డర్లో కూడా మన కామన్గా ఈ టెండినైటిస్ ఇంజురీ ఉన్నప్పుడు కూడా క్రాక్ సౌండ్స్ అనేది కామన్గా రావడం అనేది చూస్తాం. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే మనకి ఎటువంటి సిమ్టమ్స్ లేదు, ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌండ్స్ వస్తే దానివల్ల వచ్చే డేంజర్స్ ఏమీ ఉండవు. కానీ మనకి లోపల పెయిన్ ఉంది, ఏదైనా స్వెల్లింగ్ వస్తుంది, డిస్కంఫర్ట్ ఉండి సౌండ్ వస్తే మాత్రం మనం ఆ టైంలో ఇన్వెస్టిగేషన్స్ నియర్ బై డాక్టర్ని కన్సల్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది ఈరోజు టాపిక్ అండి, క్రాకింగ్ సౌండ్ గురించి. సో మా ఇంతకుముందు మన కైరోప్రాక్టిక్ వీడియోస్ కానీ, ఆస్టియోపతి ట్రీట్మెంట్ వీడియోస్ కానీ, నేను మీకు ఆక్యుపెంచర్ వీడియోస్ కానీ నా ప్రీవియస్ వీడియోస్లో చేసి చూపించడం జరిగింది. Doctor Tejas chiropractic and doctor Tejas spine care అని మీరు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తే మీకు ఇంతకుముందు మన పేషెంట్స్ మీద థెరపీ ఇచ్చిన వీడియోస్ కూడా ఉంటే మీరు క్లియర్గా చూడొచ్చు. అంటే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఈవెన్ వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చూడొచ్చు.
మోహన్ దాస్ గారు వచ్చారు. మోహన్ దాస్ గారికి ఉన్న సమస్యలు ఆయన అడిగి తెలుసుకుందాం. మోహన్ దాస్ గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
మోహన్ దాస్ గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను ఉండేది కూకట్పల్లి సార్. కూకట్పల్లి నుంచి వచ్చినాను నేను.
ఓకే, మీరు ప్రొఫెషనల్ అండి, మీరు ఏం వర్క్ చేస్తారు?
మా ప్రొఫెషనల్ అంటే నేను టైలరింగ్ చేసేవాడిని సార్. ఒక 15 years 20 years back నుంచి నేను టైలరింగ్ చేసేవాడిని.
ఓకే, టైలరింగ్ టైలరింగ్ చేస్తున్నారు. మీకు ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయండి?
తర్వాత నాకు ఇప్పుడు బాడీలో కొంచెం పెయిన్స్ వచ్చినాయి సార్. నడుము నొప్పి, తర్వాత మోకాళ్ళ నొప్పులు, తర్వాత బాడీ పెయిన్స్, అవన్నీ కొంచెం టైలరింగ్ చేసేనందువల్ల బాగా పెయిన్స్ బాగా వచ్చినాయి సార్.
ఓకే. ఇవి ఎప్పటి నుంచి ఉన్నాయి మీకు?
ఈ దగ్గర దగ్గర 15-20 ఇయర్స్ అయింది సార్ ఇది.
ఓకే. ఈ 15-20 ఇయర్స్ నుంచి ప్రాబ్లమ్. ఈ మధ్యలో అంటే ఎలా మేనేజ్ చేస్తారు ఈ పెయిన్స్ అన్ని కూడా మరి?
అవును సార్. ఈ మధ్యలో కొంచెం డాక్టర్ దగ్గరికి వెళ్ళాను సార్. మందులు ఇచ్చాడు. మందులు ఇచ్చిన తర్వాత కొన్ని రోజులు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొద్ది రోజులు తగ్గుతుంది. తగ్గిన తర్వాత మళ్ళీ అదే బాడీ పెయిన్స్ మళ్ళీ కంటిన్యూగా రావడం జరుగుతుంది.
ఓకే. Okay, fine. అయితే ఇప్పుడు మరి మన దగ్గరికి ఎలా వచ్చారు మీరు? అంటే
మీ దగ్గరికి అంటే సార్, నేను యూట్యూబ్లో ఇట్లా చూస్తూ చూస్తూ యూట్యూబ్లో మీ తేజ గారు అని చెప్పేసి వీడియోస్ వచ్చినాయి సార్.
ఓకే.
అవి చూసుకుంటూ నేను మీ దగ్గర చాలా మందికి తగ్గినాయి, నొప్పులు బాగా తగ్గుతున్నాయి అని చెప్పేసి దాంట్లో వీడియోస్లో చూసినాను. నేను చూసి నేను మీ దగ్గర రావడం జరిగింది.
చూసి వచ్చారు మీరు. అప్రోచ్ అవ్వడం జరిగింది. ఓకే. ఇప్పుడు మీకు మనం ఇక్కడ ట్రీట్మెంట్ ఎన్ని డేస్ సజెస్ట్ చేసామండి?
అంటే ఇక్కడ 20 డేస్ ట్రీట్మెంట్ తీసుకోవాలని అన్నారండి. 20 డేస్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు నాకు బాడీ పెయిన్స్ చాలా తగ్గినాయి.
ఓకే.
నేను ఇంతకుముందు ఒక సహాయంతో రాగలిగినాను ఇక్కడ.
మీరు ఫస్ట్ డే వచ్చినప్పుడు ఒకరి సహాయంతో వచ్చారు.
ఇప్పుడు ఒకరి సహాయంతో వచ్చినాను సార్.
ఇప్పుడు మీరు 20th day ఇప్పుడు మీరు ఒక్కరే రాగలుగుతున్నారండి?
ఇప్పుడు 20 డేస్ అయిన తర్వాత నేను ప్రస్తుతానికి నేను ఒక్కనే బండి మీద రాగలుగుతున్నాను. ఇప్పుడు అన్ని బాడీ పెయిన్స్ కొంచెం తగ్గినాయి నాకు.
ఓకే. నడుము నొప్పి కూడా ఎలా ఉంది ఇప్పుడు?
నడుము నొప్పి కూడా చాలా మటుకు తగ్గిపోయింది సార్. ఇది ఇంతకుముందు కింద కూర్చునే లేసేటప్పుడు చాలా నొప్పి ఉండేది సార్.
ఇప్పుడు ఇంతకుముందు కింద కూర్చోవాలంటే ఇబ్బంది ఉండేది. ఇప్పుడు కింద కూర్చుంటే
ఇప్పుడు నాకు 80% నొప్పులన్నీ తగ్గిపోయినాయి సార్.
ఇప్పుడు కింద కూర్చొని లేచినా ముందుకు బెండ్ అయినా
కింద కూర్చొని లేవగలుగుతున్నాను, నా పనులు నేను చేయగలుగుతున్నాను.
అంటే ఒకరి సహాయం లేకుండా మీ యాక్టివిటీస్ ఇండిపెండెంట్ గా
ఒక సహాయం లేకుండా అన్ని ఇండిపెండెంట్గా చేసుకుంటున్నాను సార్.
చేసుకోగలుగుతున్నారు. ఓకే. ఇప్పుడైతే మీకు అంటే ఫస్ట్ డేకి 20 రోజు వచ్చేసరికి మీరు ఇండిపెండెంట్ గా ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది, బైక్ సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటారు.
రావడం జరుగుతుంది సార్. సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పటికైతే ఏం ప్రాబ్లం లేదు. 80% వరకు చాలా తగ్గిపోయింది నాకు.
ఓకే అండి. Thank you అండి మోహన్ Das గారు.
Okay sir.
Welcome అండి. హలో అండి, మన దగ్గరికి జగదీష్ గారు వచ్చారు. ఆయనకి క్రానిక్ నెక్ పెయిన్, ఆయనకున్న సమస్య ఆయన్నే అడిగి తెలుసుకుందాం. ఎన్ని ఇయర్స్ నుంచి ఫేస్ చేస్తున్నారు ఈ ప్రాబ్లం అనేది. జగదీష్ గారు నమస్తే అండి, చెప్తారా మీకున్న ప్రాబ్లమ్?
నమస్తే సార్, నా పేరు జగదీష్, కూకట్పల్లి నుంచి వస్తున్నాను.
నమస్తే అండి. ఓకే.
గత 3 సంవత్సరాల నుంచి మెడ నొప్పి సార్.
ఓకే.
దీంతో పాటు విపరీతమైన తలనొప్పి, అలాగే చేతి తిమ్మర్లు.
ఓకే. ఓకే. ఈ తిమ్మిర్లు ఎప్పటి నుంచి మొదలైనండి? తలనొప్పి తిమ్మిర్లు
దాదాపు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు జరుగుతూనే ఉన్నాయి సార్. ఇది వస్తూనే ఉంది, వాడుతున్నాను సార్.
వస్తూనే ఉన్నాయి. మరి మందులు ఏమైనా వాడుతున్నారా వీటికి?
మా ఫ్రెండ్స్ సలహాతో చాలాసార్లు చాలా హాస్పిటల్ వెళ్ళాను, తీసుకున్నాను, అయినా తగ్గలేదు సార్. తగ్గినట్టు తగ్గుతుంది, మరి ఇది సేమ్ అజ్జిగా అలా ఉంటుంది, రిపీట్ అవుతుంది.
రిపీట్ అవుతుంది మీకు
నేనేం పని చేసుకోలేను సార్.
ఇప్పటికి. అంటే ఇక్కడ మన దగ్గర రాకముందు వరకు కూడా మందులు వాడారండి?
వాడాను సార్, వాడుతూనే ఉన్నాను సార్, ఎక్కడ నయం కాలేదు.
వాడుతూనే ఉన్నారు 2-3 ఇయర్స్ నుంచి మరి. ఓకే. ఓకే.
కొంతమంది మా ఫ్రెండ్స్ సలహా వలన చెన్నై కూడా వెళ్ళాను సార్.
ఓకే.
అక్కడ కొన్ని హాస్పిటల్ చూయించుకున్నాను, అయినా కూడా నాకు ఈ మెడ నొప్పి కానీ ఈ తిమ్మిర్లు తగ్గలేదు సార్.
ఓకే. ఇప్పుడు మన దగ్గర ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి 20 రోజులు అయింది కదా. ఇప్పుడు 20 రోజుల్లో మీకు ఎంత అంటే ఎంత ఇంటెన్సిటీ ఆఫ్ పెయిన్ ఎంత తగ్గిందండి?
సార్ దాదాపు 80 నుంచి 90% తగ్గిపోయింది సార్.
100%లో? ఓకే.
చాలా చక్కగా రిలీఫ్ అయింది. ఇంకొద్దిగా రిలీఫ్ అయినట్టు ఇంకో ఒక రోజు 2 రోజులు రిలీఫ్ క్లియర్ అవుతుంది సార్.
ఓకే.
ఇప్పుడు చేతిలో తిమ్మిర్లు వస్తున్నాయండి, తగ్గిందా?
తగ్గింది సార్, చాలా మటుకు తగ్గింది సార్.
ఓకే. ఇప్పుడు తలనొప్పి ఎలా ఉంది? మధ్యలో ఏమైనా వచ్చిందా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిందా?
ట్రీట్మెంట్ మొదలైన తర్వాత తలనొప్పి తగ్గిపోయింది సార్. మెడ నొప్పితో పాటు ఈ తలనొప్పి కూడా తగ్గిపోయింది సార్.
ఓకే.
ఈ తిమ్మిరి కూడా చాలా వరకు తగ్గిపోయింది సార్.
ఓకే. ఇంతకుముందు ఏదైనా పట్టుకోవాలంటే ఇబ్బంది వచ్చేది కదా చేతి, ఇప్పుడు పట్టుకోగలుగుతున్నారండి, బరువు ఎత్తగలుగుతున్నారు?
చాలా ఇబ్బంది. ఇప్పుడు చక్కగా బలుగుతున్నాను, చక్కగా బలుగుతున్నాను, పారాడుతున్నాను, నడుస్తున్నాను, చక్కగా ఉన్నాను సార్.
బరువు ఎత్త ఓకే. ఓకే. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారా?
చాలా సంతోషంగా ఉన్నాను sir.
Okay. Thank you అండి.
Thank you sir.